హలో అండి, welcome to Honey Fashions. So ఈ వీడియోలో అయితే చాలా మంచి కలెక్షన్స్ అన్నమాట. So last time hip belt చూపించాను కదా, సో చాలా మంచి రెస్పాన్స్ అయితే వచ్చింది. సో మళ్ళీ రీస్టాక్ అయితే అయిందనమాట. సో వీటిలో ఇంకా కలర్స్ కూడా వచ్చేసాయి. సో అవైలబుల్ కలర్స్ అన్ని కూడా చెప్తాను. ఫుల్ ట్రెండీగా నడిచే కలెక్షన్ అన్నమాట. సో చాలా మంచి రెస్పాన్స్ అయితే వస్తుంది. సో హిప్ బెల్ట్స్ ఒకసారి చూసేయండి. ఇది వచ్చేసి సిల్వర్ కలర్ అండి. సో విడిగా కూడా నేను ఇమేజెస్ కానీ వీడియో కానీ పెట్టడానికి ఒకసారి చూస్తాను. సో ఒకసారి డైరెక్ట్ గా నేను కనిపించి తీసింది వేరు కదా, సో అందుకని తీస్తున్నాను అనమాట. సో ఇది వచ్చేసి సిల్వర్ కలర్, మొత్తం స్టోన్ వర్క్ అండి. సో మీకు ఇది మీడియం టు డబుల్ ఎక్స్ఎల్ దాకా కూడా సెట్ అవుతుంది. ఫ్లెక్సిబిలిటీ ఉంటుంది అనమాట. ఇలాగా ఒకసారి చూసేయండి. సో సిల్వర్ కలర్ అండి, చాలా బాగుంది. క్వాలిటీ అయితే సూపర్ అనమాట. నాకైతే చాలా బాగా నచ్చేసింది. సో చూడండి. సో నెక్స్ట్ వచ్చేసి గోల్డ్ కలర్ అండి. సో ఇవన్నీ కూడా మనకి బల్క్గా దొరుకుతాయి. ఫుల్ స్టాక్ అవైలబుల్ గా ఉంటుంది. మీకు ఎన్ని కావాలంటే అన్ని. అండ్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్ అండి. నేను బయట బయట ప్రైజెస్ లో చూస్తున్నాను, చాలా ఎక్కువ ప్రైస్ చేస్తున్నారు. మన దగ్గర ఎప్పుడు చెప్పేది అంత ప్రైస్ ఉండదు. సో గోల్డ్ కలర్ అండి, ఒకసారి చూడండి. సో ఇది వచ్చేసి గోల్డ్ కలర్ అయితే వస్తుంది. సో ఇప్పుడు ఇవి చాలా బాగా నడుస్తున్నాయి కదా ఈ కలెక్షన్స్. ఒకటైతే చూపిస్తాను క్లియర్ గా. సో విడిగా ఇమేజెస్ కానీ ఇంకొక వీడియో కానీ తీసి మళ్ళీ క్లియర్ గా అయితే పెడతాను. సో ఒకవేళ అర్థం కాకపోతే టోటల్గా ఒక ఫోర్ కలర్స్ అయితే ఉన్నాయండి. సో ఎక్కువగా సిల్వర్ గోల్డ్ మాత్రం చాలా వాంటెడ్ అనమాట. సో చూడండి gold colour. So dark colour మీద అయితే బాగా కనిపిస్తుంది. సో గోల్డ్ అనమాట. హిప్ బెల్ట్స్ అండి సూపర్ అంటే క్వాలిటీ వైజ్ అయితే చాలా బాగుంది. మీరు ఎలా అయినా అసలు దీన్ని యూజ్ చేసేయచ్చు. ఫుల్ రఫ్ అండ్ టఫ్ అనమాట, stretchable. So medium to double X L దాకా కూడా సెట్ అవుతుంది. ఇలా ఉంటుంది అనమాట బెల్ట్, ఫుల్ స్ట్రెచ్ వస్తుంది ఇలా. ఓకేనా. సో సో నెక్స్ట్ వచ్చేసి కాపర్ కలర్ అండి. కాపర్ కలర్ వస్తుంది. ఇది కూడా గోల్డ్ షేడ్ టైపే కానీ గోల్డ్ కాదు, కాపర్. మల్టీపర్పస్ యూస్ చేయొచ్చు, కాపర్ కూడా బాగుంటుంది. సో చూడండి కాపర్ కలర్ ఒకసారి దగ్గర నుంచి అయితే చూడండి. మొత్తం స్టోన్ వర్క్ అండి, అంతా స్టోన్ వర్క్. సో నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి మల్టీ కలర్ అండి. సో సిల్వర్ లోనే మల్టీ కలర్స్ అన్నమాట. మీరు ఇంకా ఆల్ ఇన్ వన్ ఎలా అన్ని శారీస్ కి కానీ డ్రెస్సెస్ మీద కానీ యూజ్ చేయొచ్చు. ఇది వచ్చేసి మల్టీ కలర్ స్టోన్ వస్తుంది. సో ఒకసారి చూడండి, మల్టీ కలర్ స్టోన్ అన్నమాట. సో ఈ విధంగా అయితే ఉంటుంది.
సో టోటల్గా మీకు ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయండి. సో ఫుల్ స్టాక్ అయితే మన దగ్గర దొరుకుతుంది. అండ్ ప్రైస్ కూడా చాలా రీజనబుల్ ఉంటుందండి. హిప్ బెల్ట్స్ బయట మార్కెట్లో ఫుల్ డిమాండ్ అయితే ఉంది. సో స్టాక్ కూడా అంత తొందరగా ఎవరికి దొరకట్లేదు. సో మనం మాత్రం తెప్పిస్తాము. సో ఒకసారి చూడండి, ఫుల్ సెట్ అండి. ఫుల్ సారీ డ్రెస్సెస్ చెప్పి చెప్పి అలవాటు అయిపోయింది ఫుల్ సెట్ అని, సారీ బై మిస్టేక్ అనమాట. సో ఈ విధంగా అయితే ఉంటుందన్నమాట. ఇవి ఇవి మన స్టోర్లో ఉంటాయండి. మీరు లోకల్ వాళ్ళైతే విజిట్ చేయండి. విజిట్ చేసి బై హ్యాండ్ కూడా తీసుకోవచ్చు. లేదు కొరియర్ చేయమంటే కొరియర్ చేస్తామన్నమాట. కింద మనది ఫ్యాన్సీ స్టోర్ ఉంది కదా, మన స్టోర్లో అవైలబుల్గా ఉంటాయి. మీకు ఎన్ని కావాలంటే అన్ని బై హ్యాండ్ తీసుకొని వెళ్ళచ్చు. ఓకేనా? సో ఇంతే అండి మన దగ్గర కలెక్షన్, ఫుల్ స్టాక్ ఉంది. సో హలో అండి, నెక్స్ట్ కలెక్షన్ చూసేద్దాం. హిప్ బెల్ట్ కలెక్షన్ అయితే వచ్చేసింది అనమాట. మోస్ట్ ట్రెండింగ్ కలెక్షన్ అనమాట. Super duper hit model. So last time కూడా మనం ఈ కలెక్షన్ తెచ్చాం. సో టూ కలర్స్ మాత్రమే అప్పుడు తెచ్చాం కదా. సో ఇప్పుడు వచ్చేసి వీటిలో ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. ఒకసారి చూసేయండి, సూపర్గా ఉందండి. మార్కెట్లో ఇవి టూ టైప్స్ ఆఫ్ వచ్చాయన్నమాట. ఒకటి వచ్చేసి లేస్ ఒకటి మోడల్ వస్తుంది, ఐడియా ఉందో లేదో. స్టోన్ ఉండదు, స్టోన్ లాగా బ్రైట్గా ఉంటుంది, ఆ టైప్ వచ్చింది అనమాట. సో ఇది అలా కాదండి, స్టోన్ అనమాట. ఒకసారి చూడండి, స్టోన్తో అయితే వచ్చేసింది అనమాట. ఒకసారి చూసేయండి, క్లియర్గా చూసేయండి. క్వాలిటీ వైజ్ కూడా చాలా అంటే చాలా బాగుందండి. చాలా యూనిక్గా ఉంది కలెక్షన్. సో మీకు ఇది స్మాల్ టు డబుల్ ఎక్స్ఎల్ దాకా కూడా ఫిట్ అవుతుంది, అడ్జస్టబుల్ ఉంటుంది అండ్ ఫ్లెక్సిబిలిటీ కూడా ఉంటుంది అనమాట. సో ఒకసారి చూసేద్దాం, బై వన్ బై వన్ అయితే చూపిస్తాను. సో ఇది వచ్చేసి సిల్వర్ కలర్ అండి. సో చాలా బ్రైట్గా బాగుంది అనమాట. మంచి షైనీ అయితే వచ్చేస్తుంది. సో ఒకసారి చూడండి, సిల్వర్ కలర్ బయట చాలా బాగుందండి, షైనీ ఉందన్నమాట. సిల్వర్ అయితే వీటన్నిటిలో ఏది బాగుంది అని నన్ను సజెస్ట్ చేయమంటే సిల్వర్ చేస్తాను, అంత బాగుంది సిల్వర్ కలర్. సో మీకు మ్యాచింగ్ బట్టి తీసుకోండి. సో నెక్స్ట్ వచ్చేసి గోల్డ్ కలర్ అనమాట. ఒకసారి చూద్దాం గోల్డ్ కలర్ కూడా. సో ఇదన్నమాట గోల్డ్ స్టోన్ వర్క్ అండి. ఒకసారి చూడండి, అంత స్టోన్ వర్క్ అనమాట. సో గోల్డ్ కలర్ అనమాట. అండ్ నెక్స్ట్ వచ్చేసి వావ్ కాపర్ కలర్ అండి. సో కాపర్ షేడ్, కాపర్ కూడా మీకు ఆల్మోస్ట్ అన్నిటికీ యూజ్ అవుతుంది. షైనీ ఉందండి, వీడియోలో కొంచెం డిఫరెంట్ షైనీ లేకుండా అన్నట్టు పడుతుంది కదా, అట్లా కాదు, మంచి స్టోన్ వర్క్ అనమాట, షైనీ ఉంది. సో ఇదన్నమాట. సో ఇదైతే ఇంకా చెప్పక్కర్లేదండి, మల్టీ కలర్. సో సిల్వర్ టైప్లో ఉంటుంది కానీ మల్టీ కలర్ అనమాట. ఈ స్టోన్స్ వచ్చేసి ఇలా అన్ని మల్టీ కలర్స్ వస్తాయి. సో ఇలాగా రెయిన్బో కలర్స్ లాగా చెప్పాలంటే. సో ఈ విధంగా అయితే ఉందన్నమాట. సో టోటల్గా ఫోర్ కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. సో ప్రైస్ కూడా మన దగ్గర ఇప్పుడు the best ఉంటుంది. సో క్వాలిటీ కూడా అసలు ప్రాబ్లమే లేదు, చాలా చాలా బాగుంది అనమాట. ఒకసారి చూసుకోండి. సో మార్కెట్ కన్నా కూడా మన దగ్గర ఎప్పుడూ రీజనబుల్గానే ఉంటుంది. సో టోటల్ అండ్ ఇవి బల్క్గా కూడా దొరుకుతాయండి. మన దగ్గర ఫుల్ స్టాక్ అయితే అవైలబుల్గా ఉంది. మీకు ఎన్ని కావాలంటే అన్ని దొరుకుతాయి అనమాట. సో ఒకసారి చూసేయండి. సో ఎక్కువ డిమాండ్ ఏంటంటే ఈ రెండు కలర్స్ బాగా డిమాండ్. సో సిల్వర్ ఒకటి, గోల్డ్ చాలా ఎక్కువ అనమాట.
సో చూడండి, ఇలాంటి బాగా ఎక్కువ సేల్ కలెక్షన్. సో ఇంకా రెయిన్బో కలర్ కూడా బాగానే వెళ్తుంది, చాలా ఫాస్ట్ మూవింగ్ అనమాట. సో ఎందుకంటే అన్నిటికీ మ్యాచ్ అయిపోతుంది ఇదైతే, ఇంకా చెప్పక్కర్లేదు.